నిన్ను కొనియాడెదా, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదా. మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి కష్టాలన్నిటినీ ప్రేమగా భరిస్తానయ్యా నీ కొరకు, సహిస్తానయ్యా నీ కొరకు, ప్రకాశిస్తానయ్యా నీ కొరకు. స్తోత్ర. భయంకరమైనటువంటి సిచ్యువేషన్లో, భయంకరమైన పరిస్థితుల్లో కూడా అయ్యా నీతోనే నిలిచే జీవితం మాకు దయచేయి. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, నీ కొరకై జీవింతును, నా జీవంపు దాతవు నీవే. నీ కొరకై జీవింతును, నా జీవంపు దాతవు నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నే కొనియాడెదన్, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడెదన్. అవునయ్యా, కష్టములన్నిటినీ ప్రియముగా భరింతు, నీ కొరకై జీవింతును, నా జీవంపు దాతవు నీవే అని నాయనా మరి భక్తులు పాడినట్లుగా, అయ్యా తండ్రి, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొనియాడదా, అన్ని వేళల యందు నిన్నే కొనియాడదా అని భక్తులు పాడినట్లు ప్రభువా, నీ సన్నిధిలో తండ్రి పొలములో అయినా, తండ్రి నాయన ప్రభువా ఇంట్లో అయినా, తండ్రి నాయన ప్రయాణంలో అయినా నిన్ను కొనియాడే కృపను, నీ ప్రేమను తలంచుకునే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రములు, వందనాలయ్యా. గొప్ప దేవా.